Prosonic experience the finest UPVC windows and doors. 77997 79088.
బీహార్లో ఒక స్కూల్లో నాగమణి దొరికిందంట. ఈ వార్త వైరల్ అవుతుంది. అసలు నాగమణి నిజంగా ఉందా? ఉంటే ఎక్కడెక్కడ దొరుకుతాయి? ఎలా దొరుకుతాయి? నాగుపాములు ఏ టైంలో నాగమణులు వదిలిపెడుతూ ఉంటాయి? ఇవన్నీ కూడా మనం క్లియర్గా అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు ప్రముఖ పండితులు కృష్ణమాచార్యులు గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. అమ్మ నమస్తే.
బీహార్లో ఒక స్కూల్లో నాగమణి దొరికిందని చెప్పేసి ఏదో ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతా ఉందండి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ అసలు నాగమణుల గురించి తెలుసుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని లైవ్ కాల్లోకి తీసుకున్నాము. అసలు నాగమణి నిజంగా ఉందా? ఉంటే ఎక్కడుంది? ఎలా ఉంటుంది? తర్వాత నాగుపాములు నిజంగానే నాగమణులు విడిచిపెడుతూ ఉంటాయా? అవి అసలు చాలా వాల్యుబులా? అవి ఎవరి దగ్గర ఉంటాయి? ఎవరికి దొరుకుతాయి? ఇలా మాకు చాలా సందేహాలు ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఇప్పుడు నివృత్తి చేయాలి.
తప్పకుండా తప్పకుండా. అసలు నాగమణి అన్నటువంటిది నాగులందరికీ కూడా రాజైనటువంటి నాగేంద్రుడికి సంబంధించింది అని పురాణాలు ఇతిహాసాల్లో చెప్పబడ్డటువంటిది. మనం అన్నట్టుగా మనం ఎలాగైతే ప్రతిరోజు అనునిత్యం స్నానపానాది క్రతువులు చేస్తూ వస్త్రాలు మారుస్తామో, పాములు కూడా కుబుసాన్ని విడుస్తూ ఉన్నటువంటి సందర్భాలు మనందరికీ కూడా తెలుసు.
అవును.
అప్పుడప్పుడు పాముల యొక్క కుబుసాల్ని మనం కళ్ళతో మనం చూస్తూ ఉంటాం మన పరిసర ప్రాంతాలు. అరుదుగా విశేషవంతమైనటువంటి విషాన్ని కలిగి ఉన్నటువంటి సర్పరాజాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
ఈ భూమి మీద ఎన్నో రకాలైనటువంటి సర్పాలు ఉన్నాయి. సర్పాలు వేరు, నాగుపాములు వేరు. సర్పజాతిలో విషం ఉన్నటువంటివి, విషం లేనటువంటివి, విశేషవంతమైనటువంటి విషం కలిగినటువంటివి రకరకాలైనటువంటి సర్పజాతుల్లో ఉంటాయి.
ఓకే.
వాటిలో విశేషవంతమైనటువంటి నాగమణి కేవలం నాగ సంబంధమైనటువంటి జాతి.
ఓకే.
సర్పాల్లో నాగులు అన్నటువంటి ఒక జాతి. వాటిలో మిన్నాగులు అని ఉంటాయి, చాలా తక్కువ పొడవును కలిగి ఉంటాయి. ఆ మిన్నాగు అన్నటువంటిది కనీసం ఒక అర్ధడుగు లేదా అడుగు ప్రమాణం మాత్రమే కలిగి ఉంటుంది. దీన్ని దేవతా స్వరూపమైనటువంటి సర్పంగా భావన చేస్తూ ఉంటాం. ఇది వెండి లేదా బంగారు వర్ణంలో కనిపిస్తుంది, అదృశ్యమైపోతుంది.
ఓకే.
ఇలాగా నాగులకు సంబంధించినటువంటి జాతికి మాత్రమే సంబంధించింది నాగమణి, మిగతా సర్పాలకు పాములకు సంబంధించింది కాదు. మనందరికీ కూడా తెలుసు నాజ నాజ అనేటువంటి శాస్త్రీయ నామం కలిగినటువంటి నాగుపాములు. ఆ జాతిలో ఇంకా విశేషవంతమైన విశిష్టత కలిగినటువంటివన్నీ కూడా ఈ సర్పజాతులన్నీ కూడా విషతుల్యమైనటువంటి కూరలను కలిగి ఉంటాయి, రెండు దంతాలని. వాటి ద్వారా విషాన్ని తమని తాము రక్షించుకునేటువంటి ప్రయత్నంలో ఏదైనా జీవుల్లోకి వాటిని దాన్ని ఏమంటారంటే, దాన్ని ఎవరైనా పట్టుకున్నా వాటికి హాని కలిగించిన ఆ దంతాల ద్వారా వాటిని కలవటం వల్ల ఆ విషం అన్నటువంటిది ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఆ విషాన్ని ఎన్నడూ జీవితంలో ఎవరికి కాటు వేయనటువంటి జీవి, లేదా ఆ విషాన్ని విశేషంగా ఎవరికి ఉపయోగించనటువంటిది. తన జీవిత పర్యంతం కూడా అలా తనలో ఉన్నటువంటి విషయాన్ని తాను మాత్రమే అలాగే మోస్తూ ఏ జీవికి హాని కలిగించనటువంటి జీవులు కొన్ని పదుల సంవత్సరాల పాటు, వందల సంవత్సరాల పాటు అలాగ ఉండిపోతాయి. పాము యొక్క శాస్త్రీయపరమైనటువంటి అంశంలో పాము యొక్క వయసు తక్కువైనప్పటికీ కూడా కొన్ని సర్పాల మీద విశేషవంతమైనటువంటి రోమాలు కనిపించిన సర్పాలు కూడా అప్పుడప్పుడు మనకి కనిపిస్తూ ఉన్నట్టు ప్రధాన ఆలయంలో ఒక పాముని మేము దర్శించాం.
ఓకే.
ఆ పాము యొక్క శరీరం మీద రోమాలు కలిగి ఉన్నాయి అంటే దాని యొక్క వయసు చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి పాము ఏమిటయ్యా, మనం ఏం తింటుంది, ఎలా ఉంటుందంటే పాము కేవలం గాలిని ఆహారంగా స్వీకరిస్తుంది. మనం అనుకుంటాం పాము పాలను పెట్టితే తాగుతుందేమో కానీ పాలను తాగటం, కోడిగుడ్లను తినటం, మిగతా మిగతా ఇవన్నీ చేయటం, ఇవన్నీ కూడా మన నమ్మకం విశ్వాసంతో మనం చేస్తాం. కానీ సర్పం అన్నటువంటిది కొన్ని రోజుల పాటు తన పుట్టలో ఉంటూ తనకున్నటువంటి స్థానంలో విశేషంగా గాలిని మాత్రం స్వీకరిస్తూ ఎవరికీ హాని చేయకుండా ఉన్నటువంటి వాటి మీద వాటి తల భాగంలో ఒక స్ఫటిక కడుతుందమ్మ.
ఓకే.
ఆ స్ఫటిక రూపంలో ఉన్నటువంటి శిలని ముత్యమనో, నల్లరాయనో, ఒక స్ఫటికరాయనో, పాము స్ఫటికనో అంటారు. కొన్ని రోజులకి ఆ స్ఫటికంలోకి ఈ విషమంతా వెళ్ళినటువంటి తర్వాత దివ్యమైనటువంటి కాంతినిచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పదార్థంగా తయారవుతుంది. దానినే మణి అని పిలవగలిగినటువంటిది.
ఓకే.
మనందరికీ పురాణాలు ఇతిహాసాల్లో తెలుసు, శమంతకమణి గురించి మనం విన్నాం.
అవును.
ఆ శమంతకమణి ఎవరి దగ్గర అయితే ఉంటుందో సర్వాజిత్తు వారికి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంటుంది. వాటి మీద సూర్యకిరణాలు పడ్డటువంటి సందర్భంలో విశేషంగా ఎలాంటి కోరికలనైనా అది తీర్చడంతో పాటు ఎన్నో మనుల యొక్క బంగారాన్ని ప్రతినిత్యం కూడా అది ఉత్పత్తి చేస్తుందని. కానీ అత్యంత విషతుల్యమైనటువంటి విషంతో ఏర్పడ్డటువంటి పవిత్రమైనటువంటి క్రతువు ఇది. ఆ పాము జీవిత పర్యంతం కూడా వేరొక పాముతో సంయోగం చేయకుండానో, లేకపోతే బ్రహ్మచర్యం ఆచరించో, లేదా అది ఒకవేళ సహజీవనం చేస్తే ఒకే జీవితో ఉండో, కొన్ని పవిత్రమైనటువంటి స్థితిగతుల్లో విశేషవంతమైనటువంటి నాగజాతికి సంబంధించినటువంటి నాగకన్య అంశై ఆ సర్పం ఉంటుంది.
ఓకే.
అంటే అన్ని సర్పాలకి నాగమణులు అన్నటువంటివి రావటం జరగదు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని ఎలా అంటామో, ఈ నాగజాతుల్లో కూడా విశేషవంతమైనటువంటి పవిత్రమైనటువంటివి కొన్ని ఉంటాయి. ఇవి దేవతా సర్పాలుగా పరిగణించబడుతుంటాయి. అప్పుడప్పుడు ఆలయ ప్రాంగణంలో మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాటి యొక్క తల భాగం మీద ఎంతో కాలంగా కాటు వేయని కారణంగా, లేదా ఎంతో కాలంగా దివ్యమైనటువంటి ఆ విషం అన్నటువంటిది ఒక స్ఫటికం యొక్క ఆకృతిని తీసుకుని అక్కడ ఉంటుంది. ఆ వాటికి దివ్యమైనటువంటి శక్తి వాటి శరీరంలోకి వచ్చినటువంటి తర్వాత ఆ మణి యొక్క ఆలంబనగా, ఎందుకంటే పాము నిషీధిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. పౌర్ణమి లాంటి విశేషవంతమైనటువంటి ప్రక్రియలు జరుగుతున్నప్పుడు పూర్ణతిథిగా పిలువబడేటువంటి చంద్రుడు 16 కళలతో ఉన్నప్పుడు ఆ మణిని ఎక్కడైనా పెట్టినట్టయితే ఆ చంద్రమౌళీశ్వరుడు లేదా ఆ చంద్రుడి యొక్క కిరణాలు అందులో పడితే మిరుమిట్లు గొలిపేటువంటి అద్భుతమైనటువంటి కాంతి ప్రకాశం చెందుతూ ఉంటుందని పురాణాలు, ఇతిహాసాలు, అలాగే మన పెద్దలు చెప్పినటువంటి వృత్తాంతాలు ఉన్నాయి. కానీ ఏ ఒక్కరూ కూడా ఈనాటికి స్వచ్ఛమైనటువంటి నాగమణిని మేము వీక్షించామని కానీ, నాగమణి పలానా చోట ఉందని కానీ తెలియదు. మీరు మరో ప్రశ్న అడిగారు, ఆ నాగమణి ఉండటం వల్ల మనకి ఏమిటి ఉపయోగం, దానివల్ల మనకి ఏదైనా అనుకూలవంతమైనటువంటి స్థితిగతి ఉందా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ఎవరి దగ్గరైతే నాగమణి ఉంటుందో ఆ వ్యక్తిని ఎటువంటి సర్ప సంబంధమైనటువంటి విషాన్ని కలిగినటువంటి సర్పాలు వారిని ఏమీ చేయలేవు.
ఓ
అది ఒక సర్ప బంధనంలాగా పనిచేస్తుంది. సమస్తమైనటువంటి నాగ సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోవటంతో పాటు చక్రవర్తి సమానమైనటువంటి స్థితిగతుల్లోకి అతడికి విశేషవంతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ కలగటంతో పాటు ఆ జాతకుడు సంకల్పించినటువంటి సంకల్పములన్నీ కూడా నెరవేరుతాయి. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైన సర్పాలు నాగమణి విశేషంగా ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఆకర్షితులై తండోపతండాలుగా నాగులన్నీ అక్కడికి వెళ్ళి ఆ ప్రాకారాన్ని మొత్తాన్ని కూడా ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్టుగా ఉంటాయి. ప్రపంచంలో అన్నిటికీ మనకు తెలియనటువంటి అంశం ఏంటంటే కాలం అన్నిటికంటే ధనవంతుడు, అన్నిటికంటే విలువైనటువంటిది.
కరెక్ట్.
మన సమయం బాగాలేనప్పుడు అందరూ అంటుంటారు, కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తుంది.
అవును సార్, అవును.
మనకి ఎంత మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా మన సమయం అనేటువంటిది సరిగ్గా సద్వినియోగం కాకపోయినట్టయితే కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తుంది. ఈ సర్పం కాలస్వరూపం కూడా. ఆ కాలస్వరూపమైనటువంటి నాగ సర్పం యొక్క మణి మన దగ్గరగా ఉన్నట్టయితే మన కాలం మన యొక్క ఆధీనంలో ఉండటంతో పాటు ఈ భూమండలాన్ని ఏలగలిగినటువంటి చక్రవర్తి తత్సమానమైనటువంటి స్థితిగతుల్లో అతడికి యోగం ఉంటుంది. అంత గొప్ప యోగం ఉన్నటువంటి వ్యక్తులకే ఈ సర్పానికి సంబంధించినటువంటి ఇది అవశేషం అవనివ్వండి, మణి అవనివ్వండి, స్ఫటికమనండి, ఏ పేరుతోనైనా పిలువబడండి, ఈ అద్భుతమైనటువంటి దైవిక వస్తువు వాళ్ళకి చేరుతుంది. ఆ విధంగానే వాళ్ళకి చెందుతుంది. అలా చెందినటువంటి తర్వాత వాళ్ళకి అంత ఉత్కృష్టవంతమైనటువంటి యోగం పడుతుంది. అందుకే కాబోలు 7 పడగల సర్పం ఉన్నటువంటి సందర్భంలో లేదా పడగ సర్పం కనుక ఎవరి తల మీదనైనా నీడ ఆచ్ఛాదన పడితే 7 గడియల రాజు అనేటువంటి పేరుతో చిన్నప్పుడు ఒక కథను మనం చదువుకొని ఉంటాం.
ఓకే ఓకే.
ఒక విశేషవంతమైనటువంటి ఏమీ తెలియనటువంటి పామరుడు ఒక్క చోట కూర్చొని ఉంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి పిల్లవాడు ఊయలలో ఊగుతూ ఉంటే ఎండ పడుతున్నటువంటి సందర్భంలో, పిల్లవాడు ఆందోళన పడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక సర్పం అతడి యొక్క తల భాగాన్ని, సర్పం అతడికి సంబంధించినటువంటి తల భాగాన్ని నీడగా పట్టిందని, ఆ నీడగా పట్టినటువంటి సందర్భం వల్ల అతనికి యోగం కలిగిందని, ఆయన ఒక సామ్రాజ్యానికి 7 గడియల రాజుగా ఉన్నాడన్నటువంటి సందర్భాన్ని కూడా మనం విన్నాం.
ఓకే.
ఇవన్నీ కూడా కథల రూపంలో, పురాణాల రూపంలో, ఇతిహాసం రూపంలో మనం వింటూ ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా వాస్తవం అయ్యేటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మీరు చెప్పినటువంటి అంశంలో బీహార్ ప్రాంతంలో ఒక సర్పానికి నాగ సంబంధమైనటువంటి మణి దొరికిందని, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి స్కూల్ టీచర్కి అందజేశారని ఆ విధమైనటువంటి వృత్తాంతాన్ని మనం విన్నాం.
అవును.
నాకు తెలిసినంత వరకు ఒకవేళ నిజమైనటువంటి నాగమణి గనక వాళ్ళకు లభించి ఉంటే మాత్రం ఆ నాగమణిని ఎక్కడైతే మనం దాచి ఉన్నామో అక్కడికి తండోపతండాలుగా సర్పాలు వస్తాయి. ఇదే మొట్టమొదటి ఆనవాళ్ళు.
ఓ, అంటే ఇక అదే గుర్తు అనమాట అండి. అది నిజమైనటువంటి నాగమణి అంటే ఇంకా సర్పాలన్నీ వస్తాయన్నట్టు.
పురాణాలు ఇతిహాసాల్లో ఒక కథ ఉంది తల్లి. ఈ పాండవుల మధ్య ఉండైనటువంటి అర్జునుడు, అర్జునుడు కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తు. ఈ కలియుగంలో మొట్టమొదటి చక్రవర్తి. ఆయన వేటాడుతున్నటువంటి సమయంలో ఒక మహర్షి యొక్క శాపానికి లోనై ఉన్నటువంటి సందర్భంలో ఆయన మెడలో ఒక చచ్చినటువంటి పామును వేశాడట ఈ పరీక్షిత్తు కలిమాయ వల్ల. ఆ మహర్షి శపించాడు, సర్పకాటు వల్ల నువ్వు చనిపోతావని. ఆయన ఒకానొక ప్రదేశంలో అంతఃపురంలో ఉంటూ సర్పాలేవి రాకుండా చాలా విశేషంగా తన యొక్క భటులని, తనకున్నటువంటి రక్షణ వ్యవస్థనంతా కూడా ఉపయోగించుకుని ఒక్క సర్పం కూడా తన అంతఃపురం వరకు రాకుండా కాపలా కాసే విధంగా చూశాడు. కానీ ఒక చిన్న పండును స్వీకరిద్దాం అనుకున్నటువంటి సందర్భంలో అందులోనే సర్పం పుట్టింది. తక్షకుడు అతడి కాటు వల్ల పరీక్షిత్తు చనిపోయినటువంటి దాఖలాలు మనకు తెలుసు.
ఓకే,
కాబట్టి ఎంతమంది మార్ఫలం ఉన్నా, మనం ఎంత బంధించినప్పటికీ కూడా, నాగమణిని ఎక్కడ ఉంచినప్పటికీ అక్కడికక్కడే సర్పరాజాలన్నీ కూడా విశేషవంతంగా అక్కడికి వస్తాయి. ఆ సర్పరాజాలు అక్కడక్కడే తిరుగుతాయి. విశేషవంతంగా తండోపతండాలుగా పాములన్నీ కూడా అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రత్యేకించి ఎన్నో రకాలైనటువంటి మిరాకిల్స్ అక్కడ జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతుంది అంటే అది తప్పకుండా నాగమణిగానే మనం భావన చేయాలి.
రైట్ స్వామీజీ, చాలా విశేషాలు చెప్పారు. Thank you, thank you so much, thank you so much.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబజీ.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.